యాకోబు, ఏశావులు. పెద్ద కుమారుడుగా జ్యేష్ఠత్వానికి ఏశావు హక్కుదారుడు. అతడు తన అటవిక జీవితాన్నే కోరుకున్నాడు కానీ తన జ్యేష్ఠత్వ హక్కులకు ప్రాధాన్యం ఇవ్వలేదు. ఒకరోజు ఏశావు తిరిగి అలసిపోయిన సందర్భంలో యాకోబు వండుకుంటున్న భోజనం పెట్టమంటాడు. దాన్నే ఆసరాగా తీసుకుని జ్యేష్ఠత్వాన్ని తనకిస్తే పెడతాను అంటాడు. కేవలం చిక్కుడుకాయల కూరతో కూడిన భోజనాన్ని ప్రలోభపెట్టి అతని జ్యేష్ఠత్వాన్ని, అలాగే మోసంతో కూడిన కుట్రతో ఏశావుకు చెందవలసిన దీవెనలు తనకు దక్కేలా చేసుకుని చివరికి ప్రాణభయంతో అక్కడి నుండి పారిపోతాడు. తర్వాత మేనమామ కొలువులో అక్కడ కూడా మోసంతోనే మామ కన్నా ఎక్కువ ఆస్తులు కూడబెట్టి అక్కడ వాళ్ళకి శత్రువు అవుతాడు. తిరిగి అక్కడి నుంచి తన సర్వస్వాన్ని తీసుకుని స్వదేశానికి బయలుదేరుతాడు. ఆ సమయంలోనే పొలిమేరల్లో యబ్బోకు రేవు వద్ద ఒక రాత్రి దేవుణ్ణి ఒంటరిగా ఎదుర్కొంటాడు. ఇది మనకు ఆదికాండం 32 అధ్యాయం 24, 29లో తెలుస్తుంది. ఆ రాత్రి దేవుని సన్నిధిలో పోరాడిన తర్వాత దేవుడు ఇంక నన్ను పోనిమ్మనగా, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను అనెను. నీవు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదు అని ఆయన చెప్తారు. అన్నను తండ్రిని చివరికి మామగారిని కూడా మోసగించి యాకోబు ఆ రాత్రి దేవుని సన్నిధిలో ఏకాకిగా పోరాడిన అనుభవంలో తన మోసాన్ని తెలుసుకుంటాడు. ఈ లోకంలో ఉన్న దానికోసం ఎంత ప్రయాసపడ్డాడో అప్పుడు అతనికి అర్థమయ్యింది. ఈ లోక ప్రయాస కోసం దేవునికి ఎంత దూరమయ్యాడో అని తెలుసుకున్నాడు. ఈ లోకము, దానికి సంబంధించిన అధికారము, ఆస్తిపాస్తులు అవే తనకు కొండంత బలం అనుకుని జీవితంలో చాలా భాగం దానికోసమే వెచ్చించాడు. కానీ ఎప్పుడైతే ఆ రాత్రి అప్పటి వరకు తను సంపాదించిన ఆస్తిపాస్తులు, భార్య, పిల్లలు ఇవన్నీ కూడా యబ్బోకు రేవు దాటించి పంపించి వేశాడు. ఒంటరి పోరు. అప్పటిదాకా తను సంపాదించింది ఏది అతనికి సహాయపడలేదు. ఆ రాత్రి ఒంటరిగా దేవునితో పోరాడిన సమయంలో దేవుని కోసము దేన్నైనా వదులుకోవచ్చు, ఆయన శక్తి, ఆయన యొక్క మహిమ ముందు అవన్నీ చాలా తక్కువే అనే జ్ఞానము అతనికి కలిగింది. కాబట్టి ఆ రాత్రి దేవునితో తను పోరాడిన అనుభవాన్ని, దేవుని యొక్క అపరిమితమైన ఆశీర్వాదాలను పొందుకోగలిగాడు. దేవుడే స్వయంగా నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివని చెప్పడమే కాదు, మోసగాడు అనే అర్థం వచ్చే యాకోబు పేరును తీసేసి ఇశ్రాయేలు అంటే దేవునితో పోరాడువాడు అన్న పేరును ఇస్తారు. హోషేయ 12:3లో చూసుకుంటే మగసిరి కలవాడై అతడు దేవునితో పోరాడెను అని ఉంటుందండి. అంటే దేవుడు యాకోబును ఎంతగా మెచ్చుకున్నాడో.
అబద్ధాలు మోసాలతో ఉన్న యాకోబు, అంతేకాదు అన్న ఏం చేస్తాడో అనే భయంతో పారిపోయిన యాకోబులో దేవుడు ఒక పోరాట వీరుణ్ణి చూశాడు, ఒక మగసిరి గల మనిషిని చూశాడు. కనుకనే అతన్ని ఒక మహా జనాంగానికి మూలపురుషుడిగా చేశారు. దేవుడికి మనలో ఎంత ప్రతిభా పాటవాలు ఉన్నాయో, మనకున్న సామర్థ్యం ఏమిటో తెలుసు. అవన్నీ వెలుపలికి తీసుకురావాలి అంటే ఆయన మనతో పోరాడతారు. ఎప్పటి వరకు అంటే ఆయనకు మనల్ని మనం సంపూర్ణంగా సమర్పించుకునే వరకు. ఎప్పుడైతే మనం ఈ పోరాటంలో గెలుస్తామో ఆ వెంటనే దేవుని యొక్క ఆశీర్వాదాలు కోకొల్లలుగా మన వెంటే ఉంటాయి. యాకోబులాగా లోకము దాని ఆశలు సిరి సంపదల కోసము ఎంతగా ప్రయాసపడ్డాడో, దానివల్ల తాను ఎంత నష్టపోయాడో దేవునితో ఆ రాత్రి తనకు సంబంధం ఏర్పడే వరకు తెలియలేదు. అందుకే మన ఈ జీవిత ప్రయాణంలో మనం దేనికోసం ఎక్కువ ప్రయాసపడుతున్నాము, దానివల్ల మన భవిష్యత్తుకు ఏమైనా భరోసా ఉందా అనే ఆలోచన ప్రతిక్షణం మనలో మెదులుతూ ఉండాలి. ఇదే ప్రయాస మనము దేవునికి సమీపంగా ఉండడానికి, ఆయనతో సంబంధం కలిగి ఉండటానికి ప్రయాసపడితే మన భవిష్యత్ జీవితము ఆ యొక్క రాజవీధుల్లో ఆయనతో కలిసి విహరించడానికి ఎంతగానో తోడ్పడుతుంది కదా. అబ్బా, అలాంటి ఊహ ఎంత మధురంగా ఉందో కదా. ఇక నుండి మన ప్రయాస కూడా అలాగే ఉండాలని కోరుకుంటూ అలాంటి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్.